హాయ్ అండి. ఈరోజు మనం మార్నింగ్ ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. తిరుపతిలో తిరుపతిలో హుండీలో దొంగతనం జరిగింది, అతన్ని పట్టుకుపడ్డాడు, తమిళనాడుకి చెందినవాడు, అది ఇది అని మాట్లాడుకున్నాము. ఆ విషయాల్లోనే రెండు విషయాల్ని ప్రస్తావించాను నేను. ఒక విషయం ఏంటంటే బిఆర్ నాయుడు గారు ఆయన చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవాల్సి వచ్చింది. అందుకంటే ఆయన గురించి నేను ఎప్పుడూ మాట్లాడను, ఆయన గురించి నేను పట్టించుకోను, అసలు ఇట్లాంటి అప్రస్తుతమైన విషయాలు నేను మాట్లాడను. అయితే ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఏదో టీవీ ఫైవ్లో జగన్మోహన్ రెడ్డి వాటాలు అడిగాడట కదా, బ్లాక్మెయిల్ చేశాడట కదా, కాదు అని చెప్పి ఆయన్ని నేను మంచిగా మాట్లాడాను. మాట్లాడి చాలా మంచి గుడ్డి మెల్లమెల్ల ఆయన ఇట్లాంటివి ఇలా ఇవా ఇవాళ కూడాను ఇట్లా మానవత్వం మనుషుల్లో ఉండటం అనేది చాలా గొప్ప విషయం అంటూ మాట్లాడా. సరే అయిపోయింది. అంటే కాంట్రవర్సీ లేని విషయాల్లో కాంట్రవర్సీ అసలు తీసుకురావటం అనేది నిజంగా మన దౌర్భాగ్యమేమో. ఇంకొక విషయం, ఎందుకు కాంట్రవర్సీ అంటే ఇంకొక విషయం కూడా చెప్పి మాట్లాడతా. తర్వాత ఆర్జీవీ విషయం, ఏదో అతను ఏదో అతని మీద ఏదో వారెంట్లు, పోలీసులు, కేసులు, వ్యవహారం, ఆరేడు బృందాలు ఆయన కోసం అటు ఇటు రకరకాల స్టేట్లలో తిరగటం అవన్నీ కూడాను మనం మనం చూసాము. దాని గురించి నేను మాట్లాడలేదు. కానీ అంటే ఈ కేసులన్నీ కూడాను, పైగా సోషల్ మీడియాలో పెట్టే కేసులన్నీ కూడాను ఏవో ఉత్తుత్తివి కొన్ని జరిగిపోతూ ఉంటాయి, అవి టైం బీయింగ్కి తాత్కాలికమైనవి అంటూ అన్నాను. మరి దీనిలో ఏమి తప్పు అయిందో, ఏమి మాయరోగాలు పుట్టినాయో మరి మనకు తెలియదు. కానీ వీళ్ళకి అతి తెలివితేటలు చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక పార్టీ మీద, ఒక మన కొంతమంది వ్యక్తుల మీద అభిమానం ఉంటే అభిమానం వచ్చు, కానీ it doesn't mean that we have to hate other people అంటా నేను. ఓకే, నీకు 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 పర్టికులర్ పార్టీ మీద నీకు ఇష్టం ఉంటే ఇష్టం పెట్టుకో, రోజు పూలదండలు వేసుకో, రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి బూట్ పాలిషులు వేసి చేసుకో, వాళ్ళ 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 బూట్లకి పాలిషులు చేసుకో. అంతేగాని మాలాంటి వాళ్ళని భయపెట్టడం అన్నమాట. అదేంటి ఇట్టా మాట్లాడతారు, ఎట్లాగూ ఇది సబ్జ్యూడీస్ అయిపోతుంది, ఏం బొందలో సబ్జ్యూడీస్ ఎట్టా అవుతుంది సబ్జ్యూడీసు. తిరుపతి లడ్డు విషయం గురించి మాట్లాడితే మా లడ్డు ఎంక్వైరీ అన్నారు, ఇంతవరకు రాలేదు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కూడాను, సిబిఐ మీద కూడా వేశారు, ఇంతవరకు ఏం రాలేదు, నానుతూనే ఉంది. మరి గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు జరుగుతూ ఎంక్వైరీ ఒక దర్ గవర్నమెంట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన దర్యాప్తు సం సంస్థలు దర్యాప్తు చేస్తూ ఉంటాయి. అవి అవి సంవత్సరాలు సంవత్సరాలు పంచవర్ష ప్రణాళికలు జరిగిపోతూ ఉన్న ఉన్నా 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 అవి ఎట్లాగైపోతే మరి దానికి ఏంటి, మరి దానికి అర్థం ఏంటి? మరి మనం ఏమైనా అర్థం చేసుకోవాలంటే ఎంక్వైరీ చేసామంటే ఇది అందరూ సర్దుమణిగిపోతుంది అంతా కూడా, అదనమాట, అంతకంటే ఏం లేదు. అయితే లేదు లేదు సబ్జెక్ట్ సబ్జ్యూడీస్ ఏమైపోతుంది, బొందలో సబ్జెక్ట్ పిచ్చి వాగుడు వాగటంలో మనుషులకి పిచ్చి పే చేదస్తాలు ప్రేలేప పేలిపోతూ ఉంటారన్నమాట. సుప్రీంకోర్టు చెప్పింది ఒక కమిటీ వేయాలని, ఒక రెండు మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు కమిటీలో ఏవో వేసుకున్నారు, వాళ్ళు ఇస్తారు, అవి ఎంక్వైరీ చేసి వాళ్ళు మొత్తం పూర్తిగా ద దర్యాప్తు చేసి మొత్తం చాలా చాలా రకరకాల అంశాలను వాళ్ళు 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 గమనించి ఒక రిపోర్ట్ ఇస్తారు సీల్డ్ కవర్లో. ఆ సీల్డ్ కవర్ ఎప్పుడైతే సుప్రీంకోర్టుకు వెళ్తుందో అప్పుడు వాళ్ళు చూస్తారు. అంతేగాని సబ్జ్యూడిస్ ఎట్లా అవుతుంది? డైరెక్ట్గా సుప్రీంకోర్టు దీనిలో లేదు కదా. ఆ కవర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చూస్తారు. అంతేగాని పిచ్చి వాగుడు, అతి వాగుడు, అతి నా హాఫ్ నాలెడ్జ్ పెట్టుకుని ఏదో నన్ను భరించాలని, నీకు కూడా పట్టే నీకు కూడా ఆర్జీవీ గతి పట్టు ఆర్జీవీ గతి పడుతుందంటే నాకేం గతి పట్టదు. అంత పోలీసులు, అంత ప్రభుత్వం, అంత పిచ్చి వాళ్ళు గాను, అంత అంత గుడ్డి, అంత అంత ఏదో ఏవో భ్రాంతి పొరలు వేసుకుని కూర్చోాలి వాళ్ళేమి. ఎవరెవరిని పట్టుకోవాలి, ఏం చేయాలి, ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని వదిలేయాలి వాళ్ళకి బాగా తెలుస్తుంది. నాలాంటి ఏదో గుడ్డి గుడ్డి కాన్ను మూస్తే ఎంత తెరిస్తే ఎంత అని నాలాంటి వాళ్ళ మీద వాళ్ళ ప్రతాపాలు చూడ చూపించదు. అర్థమైందా? పిచ్చి వాగుడు, పిచ్చి వాగుడు, మీ మొహాలు మండిపోను. మీకు మీకు ఎట్టా తెలివితేటలు వస్తాయి. అందుకే మీరు ఇట్లాంటి బుర్రలు మీ మోకాళ్ళల్లో కూడా అరికాళ్ళల్లో ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి నాటకం ఇవన్నీ కూడా అందరి నాటకాలు చెల్లుతున్నాయి. మీ మొహాలు, మీ బొంద, మీ తెలివితేటలు, మీకు మీకు మీ తెలివితేటలు చట్టుబండలు అయిపోయి చచ్చినాయి. అసలు జన జీవితంలో మీరు ఎప్పుడు కూడా బాగుపడలేరంట నేను. ఇంకొకడు అంటాడు, జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి, మీకు కూడా గతి పడుతుంది. ఏం గతి ఏం పట్టదు. ఆర్జీవీ గతి ఆర్జీవీ శుభ్రంగా ఉన్నాడు. అతను ఏదో పదిన్నరకి ఏదో ఏదో ఒక ఏదో ఇంటర్వ్యూ కూడా ఏదో స్వప్నకి ఇవ్వబోతున్నాడు, చూశాను నేను ఎక్కడో. అయితే ఎవరి గొడవ వాళ్ళది, ఎవరి సర్వైవల్ వాళ్ళది, ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి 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 టార్గెట్స్ వాళ్ళవి. అంతేగాని నీ నీకెందుకు, నీకు ఆ నోటి దురదెందుకు, ఆ నోటి దూల ఎందుకు, నేను నా మీద ఎందుకు అంటే ఏంటంటే ఇది ఎమర్జెన్సీ టైం ఏమైనా నడుస్తున్నదా? ఇందిరాగాంధీ టైంలో ఎమర్జెన్సీలో కూడా వాళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఎవరైతే వాళ్ళు ప్రచురిస్తూ ఉండేవాళ్ళు ఆ కాంగ్రెస్కి విరుద్ధంగా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. తర్వాత ఏమైంది? కుప్ప కూలిపోయింది ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఇందిరాగాంధీ మళ్ళీ రానే రాలే ఎమర్జెన్సీ తర్వాత. ఇప్పుడు కూటమి ఉంది. కూటమి గురించి కూ కూటమిలో కూ అనగానే అర్రే మీరు కూ అన్న కూట కూటమిలో కూ అన్నారండి, మీరు చాలా తప్పు చేస్తున్నారు, మీరు మీకు ఇది తప్పు, ఇది చాలా తప్పు, ఇది మీరు చాలా మీరు చట్టానికి ఉల్లంఘన చేస్తున్నారు, మీరు బూతులు తిడుతున్నారు అని అంటే ఎవడేం చేస్తాడు? పిచ్చి వాగుడు, పిచ్చి వాగుడు. అసలు మీకు చదువులు లేవు, చదువులు ఉన్నా కానీ ఆ బుర్రలు ఉండవు. ఆడెవడో మాట్లాడతాడు ఇట్టా ఏంటి ఇట్లా ఏంటి అని. మీ సంగతి మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. నేను ఒక్క పాలిటిక్స్ గురించే మాట్లాడను, ఖచ్చితంగా మాట్లాడను. అర్థమైందా? కాబట్టి నచ్చిన వాళ్ళు మా నా వీడియోలు చూడండి, లేకపోతే తీసి అవతల పడేయండి, తీసి చూసేసి పిచ్చి వాగుడు వాగి పిచ్చి మీ టైం వేస్ట్ చేసుకొని ఇట్లాంటి మీ ఈ బొందల కామెంట్స్ పెట్టడం మూలంగానే ఇట్లాంటివి చూడటం ఒక దండగ, టైం దండగా. మళ్ళీ వాటికి ఒక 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 చక్కగా ఒక కన్స్ట్రక్టివ్ కామెంట్ పెడితే బాగానే ఉంటుంది, నేను రెస్పాండ్ అవుతాను. అంతేగాని పిచ్చి వాగుడు వాగటం ఎందుకంటాను నేను. మనుషుల్ని ఎంత అంత భ భయపెట్టేసేసి భయపెట్టేసి గజగజ గజగజ అంటే ఏంటి? ఇప్పుడు నేను అట్లా వీడియో చేయగానే వాళ్ళందరూ నాకు నా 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 ఇంటికి వచ్చేసి బేడీలతోనూ గన్లతోనూ తుపాకులతోనూ మొత్తం వచ్చేసి నన్ను పట్టుకెళ్ళిపోతారా? పిచ్చి వాగుడు మీ బొంద. మీరు తలకాయలు తలకాయలు ఎక్కడో తలకాయల్లో ఉండాల్సిన గుజ్జు, తలకాయల్లో ఉండాల్సిన అవి ఎక్కడో బ్రెయిన్లో నున్ను మోకాళ్ళల్లో మోచేతుల్లో ఉంటే ఇట్లాగే ఉంటుంది. ఎవడు ఎవరిని భయపడతారు భయపెడతారు? పిచ్చి వాగుడు మీ బొంద వాగుడు, మీ సన్నాసి వాగుడు, మీ తలకు మాసిన వాగుళ్ళు మీరు నన్ను అక్కర్లేని మాటలు మాట్లాడటంలో అసలు ఈ లూజు మాటలు, ఈ నాన్పుడు మాటలు, ఎదవ మాటలు, ఇవన్నీ కూడా తెలివితేటలు అన్నీ కూడా కాస్త కొంచెం పైకి వెళ్ళటానికి, కొంచెం ముందుకు వెళ్ళటానికి, కొంచెం సంసారాన్ని బాగు చేసుకోవటానికి, కొంచెం డబ్బులు కొంచెం అంటే డబ్బులు మేము చేసేవే కదండి, ఫలానా వాడికి ఫలానా రాజకీయ నాయకుడికి మేము కమ్ము వస్తున్నాం, వాడు డబ్బులు ఇస్తాడు, ఎప్పుడు ఇవ్వడు వాడు, ఎవడు ఇవ్వడు. మనం మనం మన మన నడ్డి మనమే కడుక్కోవాలి దొడ్డికి పోయిన తర్వాత, అర్థమైందా? అందుకని ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అందుకని కాబట్టి పిచ్చి వాగుడు వాగొద్దు, ఎక్కువగాను ఎక్కువగా రియాక్ట్ అవ్వద్దు, ఎక్కువ ఎక్సైట్ అవ్వద్దు, సరేనా? కాబట్టి నా మీ గతి అట్టాగ, నాకేమి గతి ఏం పట్టలా, నేను శుభ్రంగా ఉన్నా, వాళ్ళు ఎవరన్నా వస్తే నేను చెప్పుకోగలిగిన సత్తా నాకుంది, అర్థమైంది? అంతేగాని పిచ్చి వాగుడు మీరు మీరు అతి వాగుడు వాగి లూజు వాగుడు వాగి నంగనాచి కబుర్లు చెప్పే మాటలు నాతో మాట్లాడొద్దు. సో అదండి సంగతి ఫ్రెండ్స్. నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికి కూడాను చాలా చాలా నా ఫ్రెండ్స్ చాలామందికి చాలా చాలా thanks. So ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.